Hindu college of engineering diploma course ఉంది. ఎస్ఎన్హెచ్ డిపార్ట్మెంట్ విభాగానికి హెచ్ఓడి కూడా. అంటే ఇంతకుముందు మనం ఎస్ఎన్హెచ్కి సంబంధించి బీటెక్ విద్యార్థుల కోసం ఉన్నారు. ఈ కాలేజీలో ప్రత్యేకంగా ఎస్ఎన్హెచ్కి ఒకడు, అలాగే డిప్లొమా కోర్సులకు సంబంధించిన విద్యార్థుల కోసం ప్రత్యేకంగా ఆంజనేయులు గారు హెచ్ఓడి ఉన్నారు. నమస్కారం.
నమస్కారం సార్.
ఆంజనేయులు గారు, ఇప్పుడు మీరు హిందూ కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? మీ విభాగం యొక్క ప్రత్యేకత ఏంటి?
నా పేరు నాగాంజనేయులు. నేను ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న <clears throat> mechanical ఇంజనీర్ని. నేను ఇక్కడ ఎస్ఎన్హెచ్ డిప్లొమా సెక్షన్కి హెచ్ఓడిగా వర్క్ చేస్తున్నాను. గత ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను నేను ఇక్కడ ఈ పాయింట్లో. ఇక్కడ మీరు ఇందాక అన్నట్టుగా ఎస్ఎన్హెచ్కి బి డిప్లొమా ఒకటి ఉంది, ఎస్ఎన్హెచ్ బీటెక్ ఉంది. జనరల్ గా మనకి వేరే కాలేజ్లో అయితే మిక్స్డ్ గా అక్కడ ఇక్కడ కూడా మాకు మ్యాథ్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ డిప్లొమాలో కూడా సేమ్ లైక్ బీటెక్, కానీ ఇక్కడ సపరేట్ గా హ్యాండిల్ చేస్తాము. పిల్లల్ని బాగా ఫోకస్ చేయడానికి, బాగా చదివించుకోవడానికి, ఫ్యాకల్టీ కూడా బర్డెన్ గా ఉండకుండా వన్ టు వన్ పిల్లల్ని చూసుకునేదానికి, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడానికి, పేరెంట్స్ ఏ విధంగా ఏ పాయింట్ తో జాయిన్ చేశారు, క్లాసులు అలా జరపడం కోసం, ల్యాబులు జరపడం కోసం సపరేట్ గా రెండు విభాగాలుగా చేసామండి. ఈ ఫస్ట్ ఇయర్ polytechnic డిప్లొమా హెచ్ఓడిగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పిల్లలందరూ స్కూల్ నుంచి వస్తారు, స్కూల్ పాయింట్ యొక్క ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకుని కాలేజ్ అనే పాయింట్ లోకి వస్తారు. ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు స్కూల్లో చదువుకున్న ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ, మ్యాథ్స్ కానీ, టెక్నికల్ పాలిటెక్నికల్ అంటాం డిప్లొమాని, అంటే టెక్నికల్ కి మొదటి మెట్టు. మొదటి మెట్టు అంటే ఏం తేడా ఉంది, స్కూల్లో ఏం చదువుకున్నానో ఇక్కడ ఏముంది అనే తేడా ఖచ్చితంగా స్పష్టంగా వాళ్ళకి తెలియజేసేటట్టుగా ఆ బోధన అనేది ఒకటి ఉంటుంది. వీళ్ళకి ల్యాబొరేటరీస్ కూడా ఉంటాయండి. స్కూల్లో ల్యాబొరేటరీస్ ఉండవు. వాళ్ళు చదువుకున్న ఫిజిక్స్ గ్రావిటీ అంటే ఏంటి, న్యూటన్స్ ఏం చేశాడు, ఎందుకు ఏం కనుక్కున్నాడు, అది ఎలా పనిచేస్తుంది, ఫ్యాన్ ఎలా తిరుగుతుంది, ఫ్యాన్ లో మోటార్ ఏముంటుంది, లైట్ ఎలా వెలుగుతుంది, లైట్ లో ఏం పనిచేస్తుంది, కెమిస్ట్రీ ఏముంది, బల్బ్ లో ఏముంది, ఫోటాన్స్ అంటే ఏంటి, దాని లోపల ఏం గ్యాస్ ఉంటుంది, ఇవన్నీ ఎట్లా పనిచేస్తాయి అనేది బేసిక్ ఫండమెంటల్స్ రూపంలో వాళ్ళకి నీట్ గా క్లియర్ గా చిన్న చిన్న ప్రాజెక్ట్స్ కూడా చేసి చిన్న చిన్న ప్రాజెక్ట్స్ కూడా చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. అంతేకాదు ఆ పిల్లల్లో కూడా ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఏదైనా బేస్ చేసుకుని వాళ్ళకి ప్రాజెక్ట్ చేసేటైతే వాళ్ళు మేము సైన్స్ ఎగ్జిబిషన్ పెడతాం ఎవ్రీ ఇయర్. సైన్స్ ఎగ్జిబిషన్ పెట్టడం వల్ల వాళ్ళలో ఉన్న టాలెంట్ బయటకు వస్తుంది. అలా నా స్టూడెంట్స్ లో కూడా కొందరు ల్యాప్టాప్ కి రీఛార్జ్ చేయడానికి పవర్ బ్యాంక్ ఒక డెవలప్ చేశాడు. అది చాలా హ్యాపీగా ఇది మాకు మేనేజ్మెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. ఆ విషయంలో మేము పిల్లల్ని ఫుల్ సాటిస్ఫై చేయడం కోసం రెండు డిపార్ట్మెంట్స్ గా పెట్టి ఫుల్ ఫ్లెడ్జ్ గా రన్ చేస్తున్నాం సార్.
సార్, ఇప్పుడు డిప్లొమాకి బీటెక్కి ఈ రెండింటికి కొలబ అంటే అనుబంధం ఏముంది?
ఉంటుంది సార్. ఈ డిప్లొమా అనేది ఏమనుకోవచ్చు అంటే మొదటి మెట్ ఆఫ్ టెక్నికల్ అని చెప్పాను. స్కూలింగ్ అయిపోయిన తర్వాత కనుక టెక్నికల్ పాలిటెక్నిక్ వస్తే ఇది మూడు సంవత్సరాల కోర్సు ఉంటుంది సార్. ఇందులో మొదటిది ఎస్ఎన్హెచ్ గా ఉంటుంది. అంటే అన్ని బ్రాంచ్ వాళ్ళు కలిపి కూర్చుంటారు. అంటే కంప్యూటర్ సైన్స్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్స్ అవ్వచ్చు, ఆర్టిఫిషియల్ అవ్వచ్చు, సివిల్ అవ్వచ్చు, అందరూ కలిపి కూర్చుంటారు. కామన్ సబ్జెక్ట్ చదువుతూ అసలు టెక్నికల్ దానికి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ లేకుండా పైన ఏ విభాగము ఉండదండి. ఏ విభాగం నిలబడలేదు. కాబట్టి ఇది బాగా ఇక్కడ నా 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 ఆధ్వర్యంలో నేను నా twenty years experience sir, totally ten years industry experience ఉంది, thirteen years of teaching experience ఉంది, టోటల్లీ ట్వంటీ త్రీ ఎక్స్పీరియన్స్ ఉన్నాను. సో నా ఇండస్ట్రీ అనుభవంతో వాళ్ళ చేత ప్రాజెక్ట్స్ చేస్తూ నేర్పించుకుంటాము. ఫస్ట్ ఇయర్ అయిన తర్వాత సెకండ్ ఇయర్కి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ యొక్క స్ట్రీమ్స్ లోకి వెళ్ళిపోతారు, టెక్నికల్ స్ట్రీమ్స్ లోకి వెళ్తారు. మీరు అన్నట్టుగా ఎప్పుడైతే ఆ టెక్నికల్ స్ట్రీమ్ రెండేళ్లలో polytechnic లో ఫండమెంటల్స్ బేసిక్స్ మాత్రమే ఉంటాయి, లోతుండవు. ఏది ఎలా పనిచేస్తుంది, దేని మీద పనిచేస్తుంది, ఇంకెన్ని విధాలా పనిచేయచ్చు. ఒక మోటార్ తీసుకున్నాం అనుకోండి సార్, మోటార్ అనేది తిరుగుతుందని తెలుసు, ఆ మోటార్ ఎన్ని విధాలు వాడచ్చు, ఫ్యాన్ కి వాడచ్చు, మోటార్ కి వాడచ్చు, ఆ తర్వాత ఫ్రిడ్జ్ లో అనుకున్నటువంటి మోటార్ కి వాడచ్చు, అలా రకరకాల వాటికి వాడచ్చు. అలా వాళ్ళకి నేర్పించుకొని వాళ్ళు దాంట్లో బాగా కొంచెం అవగాహన ఆలోచన అన్ని వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ లోకి వెళ్ళొచ్చు. పాలిటెక్నిక్ మూడేళ్ళు అయిన తర్వాత ఇంజనీరింగ్ బీటెక్ అనే దాంట్లో రెండో సంవత్సరంలోకి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి వెళ్ళి ఇంకొంచెం లోతు నేర్చుకుంటారు. అట్లా మనకి బీటెక్ కి పాలిటెక్నిక్ అనేది మొదటి మెట్టుగా ఉపయోగపడుతుంది. పాలిటెక్నిక్ అనేది మొదటి మెట్టుగా ఇంజనీరింగ్ అనొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలు అటువైపు వెళ్తారు, పాలిటెక్నిక్ విద్య బాగా నేర్చుకున్న వాళ్ళు, సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు ఉద్యోగం వైపు వెళ్తారు సార్. ఆ విధంగా వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావడం కోసం మేము వర్క్ చేస్తామండి. డిపా అన్ని డిపార్ట్మెంట్స్ తో కలిపి వర్క్ చేస్తాం.
సార్ ఇప్పుడు మేజర్గా ఈ పాలిటెక్నిక్ చదివే విద్యార్థులకి ఇప్పుడు మీరు చెప్పారు ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవి లేకుండా ఏ విద్య సాధ్యం, వీళ్ళకి మీ ఎస్ఎన్జిహెచ్ డిపార్ట్మెంట్ మీరు అందించే సేవలు అంటే సేవలు అంటే మీ విద్యా బోధన ఏ విధంగా ఉంటుంది?
ఏ ఇంజనీరింగ్ విద్య ఉండదు సార్. Yes sir, ఎస్ సార్ ఇప్పుడు మనకి స్కూల్లో ఒక డెఫినేషన్స్ లాగా చదువుకుంటారండి, అప్లికేషన్ లాగా బట్టి పడతారు, అడ్వాంటేజ్ ఏంటి డిసడ్వాంటేజ్ అని చూస్తారు. మేము ఇక్కడ ఏం చేస్తామంటే వాళ్ళు చిన్న చిన్న ప్రాజెక్ట్స్ యాభై రూపాయలు అవ్వచ్చు, నూట యాభై రూపాయలు అవ్వచ్చు, రెండు వందల రూపాయలు అవ్వచ్చు, వాళ్ళు చదువుకున్న చదువుని ఇంకో కొత్తగా చూపిస్తాం, ఇంజనీరింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ నేర్పిస్తాం. అదే ఫిజిక్స్ అవే చాప్టర్లు, అదే కెమిస్ట్రీ అవే చాప్టర్లు, ఫస్ట్ ఇయర్ ఎస్ఎన్హెచ్ లో ఉండే ఫిజిక్స్ కెమిస్ట్రీ పేర్లు కూడా దాదాపు అవే ఉంటాయి, కొత్తగా ఉండవు. కానీ చెప్పే విధానం కొత్తగా ఉంటుంది, ఇంజనీరింగ్ తగ్గట్టుగా ఉంటుంది. వాళ్ళ చేత చిన్న చిన్న ప్రాజెక్ట్స్ చేయిస్తాం. చేయించడం వల్ల వాళ్ళు ఇది నేను చదువుకుని ఇంకో ఈ రూపంలో ఆలోచించాలి, ఈ విధంగా నేను టెక్నికల్ గా ఆలోచించాలి, అప్పుడే నాకు ఇంజనీరింగ్ స్కిల్ డెవలప్ అవుతుంది, నేను చేరిన దానికి ఇది ఉంటుందని ఒక ఫీలింగ్ వాళ్ళకి తెప్పించేటట్టుగా చేస్తాం ఫస్ట్ ఇయర్ దాటే లోపు.
ఓకే సార్, ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిన తర్వాత polytechnic,
Yes sir,
inter అయిపోయిన తర్వాత BTech, tenth అయిపోయిన తర్వాత పాలిటెక్నిక్ తీసుకోవడం ఉత్తమమా, ఇంటర్ అయిపోయిన తర్వాత బీటెక్ చదవటం బెటరా?
B Tech sir. Yes sir, very nice question sir. ఇది మా కాల పేరెంట్స్ దగ్గర నుంచి కూడా క్వశ్చన్ బాగా వస్తుంది జాయినింగ్ టైంలో. జనరల్ గా ఒక పాయింట్, ఇంజనీరింగ్ ఎప్పుడు సెకండ్ ఇయర్ లో జాయిన్ అవుతామని చెప్పాను పాలిటెక్నిక్ అయిన తర్వాత. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ లో ఉన్న సిలబస్ మొత్తం తీసుకుంటే అది మనం ఇంజనీరింగ్ బీటెక్ లో బీటెక్ ఇంజనీరింగ్ లో వాడే సిలబస్ ఎంత అంటే నలభై శాతం నుంచి అరవై శాతం ఉంటుంది సార్. మిగతా ఏంటంటే హై ఎండ్ ఉంటుంది, హై ఎండ్ ఉంటుంది. అది స్కూల్ నుంచి వచ్చిన వాడికి ఇంటర్మీడియట్ లో రావచ్చు, కొంచెం బిజీగా ఉండొచ్చు, కొత్తగా ఉండొచ్చు, ఇంకా క్వశ్చన్ మార్క్ తోనే బీటెక్ లో వెళ్తాడు. అదే ఇటు నుంచి టెన్త్ నుంచి పాలిటెక్నిక్ వచ్చాను అనుకోండి సార్, టెన్త్ నుంచి పాలిటెక్నిక్ ఇందా చెప్పినట్టుగా ఫండమెంటల్స్, బేసిక్స్, డెఫినేషన్స్ అవి మాత్రమే చెప్తాము, ఏమిటి ఏమిటి అని చెప్తాము. ఈ పాలిటెక్నిక్ నుంచి బీటెక్ లోకి వెళ్ళాను అనుకోండి sir, ninety five percent of the polytechnic syllabus మన బీటెక్ లో వస్తుంది.
అంటే ఫండమెంటల్ స్ట్రాంగ్ గా ఉంటుంది సార్. టెన్త్ క్లాస్ నుంచి polytechnic, polytechnic నుంచి బీటెక్ వెళ్ళినప్పుడు ఫండమెంటల్ ఇంకా స్ట్రాంగ్ గా ఉంటుంది, తెలుసుకోవాలి జిజ్ఞాస ఇంకా పెరుగుతుంది, దాని అప్లికేషన్ ఇంకా బాగా అర్థం అవుతాయి, ఆ ఇండస్ట్రీలో ఎలా వాడతామని వాడికి తెలుస్తుంది. అది కాక polytechnic అనేది ఏపీఎస్బిటెట్ కిందకు వస్తుంది sir. Andhra Pradesh State Board of Technical Education and Training లోకి వెళ్తుంది. ట్రైనింగ్ అనే పదం ఇక్కడ పర్ఫెక్ట్ గా ఉంటుందండి. మూడేళ్ల కోర్సులో చివరి ఆరు నెలలు ఖచ్చితంగా ట్రైనింగ్ చేయాలి బాబు, ఆ బాబు కానీ పాప కానీ స్టూడెంట్ చేయాలి. అంటే అతను చే తీసుకున్న విద్య ఎలక్ట్రికల్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్స్ అవ్వచ్చు, కంప్యూటర్స్ అవ్వచ్చు, ఖచ్చితంగా ఒక ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఆరు నెలలు పనిచేసి అక్కడ టెక్ ఇంటర్న్షిప్ లాంటివి చేసి ట్రైనింగ్ లాంటివి చేస్తే చదివిన చదువుకి అసలు అతను ఏంటో అర్థం చేసుకొని అప్పుడు ఉద్యోగానికైనా వెళ్ళొచ్చు, ఇంకా లోతు తెలుసుకోవాలి, ఇంకా ఇంజనీరింగ్ తెలుసుకోవాలి, నా లాంటి విషయాలు ఇంకా నేను పై స్థాయికి వెళ్ళాలి, ఇంకా తెలుసుకోవాలనుకున్న వాడు బీటెక్ వెళ్తారు సార్. ఆ తర్వాత ఇంకా ఎంటెక్, తర్వాత పిహెచ్డికి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్. సో polytechnic అనేది చాలా మార్గాలు ఉన్నాయండి. డిప్లొమా నుంచి ఇటు ఉద్యోగం వైపు వెళ్ళొచ్చు, జూనియర్ ఇంజనీర్స్కి వెళ్ళిపోవచ్చు, అటు బీటెక్ అయినా వెళ్ళొచ్చు, ఇంకొంచెం విద్య నేర్చుకోవడానికి వెళ్ళొచ్చు. polytechnic ద్వారా ఇంజనీరింగ్కి వెళ్తే మాత్రం అతను తొంభై శాతం నుంచి వంద శాతం పర్ఫెక్ట్ గా ఇంజనీర్ అవ్వగలుగుతాడు. అది నా ఒక ఇది సార్. దానికి మేము పిల్లలకి మా ఫస్ట్ ఇయరే కాదండి, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో అయినా సరే మిగతా డిపార్ట్మెంట్ వస్తే మేము కొలాబరేట్ అయ్యి అలాంటి ప్రాజెక్ట్స్ చేస్తాము, అలా నేర్పిస్తాము. ఆ విధంగా మాకు మేనేజ్మెంట్ కూడా ఎంకరేజ్ చేస్తుంది. హిందూ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది నో ప్రాఫిట్ ఆర్గనైజేషన్ సార్. ఇక్కడ దేనికి మన పెనాల్టీస్ అని, ఫైన్స్ అని, ఎక్స్ట్రాస్ అని ఏ మాత్రం పిల్లల దగ్గర నుంచి తీసుకోము. ఇంకా పైపెచ్చి is society, it funds the students. ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నా last year first year students above eighty percent ముప్పై రెండు మంది ఉన్నారు సార్. ముప్పై రెండు మందిని మా సెక్రటరీ గారు చెరువు రామకృష్ణమూర్తి గారు ఈ taking to five star hotel. మేము అట్లా వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. ప్రాజెక్ట్స్ చేసిన వాళ్ళకి కూడా ఒకవేళ ప్రాజెక్ట్ కాస్ట్ ఐదు వందలు అయింది సార్ అన్నట్టయితే ఫండ్ కాలేజ్ ఇచ్చేస్తుంది. If that is very fine, good enough, it shows interest of the student కనుక ఉంటే కాలేజ్ నుంచి మనకు ఫండింగ్ ఇచ్చేస్తాం సార్. అలా మేము సైన్స్ ఎక్స్పో కండక్ట్ చేస్తాము. స్కూల్స్ కానీ కాలేజ్ నుంచి తీసుకొచ్చి అక్కడ చూపిస్తాం సార్. టెక్ ఫెస్ట్ లో పార్టిసిపేట్ చేస్తారు, ఇందులో పార్టిసిపేట్ చేస్తారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో వచ్చిన ప్రైజ్ వచ్చినాయి, స్టేట్ లెవెల్లో వచ్చినాయి. అంతా మేనేజ్మెంట్ సెక్రటరీ గారు మాకు సపోర్ట్ చేస్తుంది, డైరెక్టర్ గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం సార్ ఇదంతా. ఇది పిల్లలకి చాలా బెనిఫిట్ గా ఉంటుంది, చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. స్టెప్ వన్ నుంచే ఇక్కడ రైట్ హ్యాండ్ లో ఉన్నట్టు ఉంటుంది, safe hand, right hand, right position లో ఉన్నట్టు ఉంటుంది. సో ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ అండ్ welcome
సరే, చివరిగా ఒక ప్రశ్న sir. Hindu college of engineering ఫార్మసీలో diploma చదివే విద్యార్థులు మరి మీ సెక్షన్కి సంబంధించి
sir.
ఎలాంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయి? ఈ కాలేజీకి ఉన్న ప్రత్యేకతలు ఏమిటి? ఆ, విద్యార్థులు ఇక్కడ చేరితే ఎంతవరకు విజయం సాధిస్తారు?
Yes sir, school నుంచి polytechnic చేరినటువంటి పిల్లలకి మేము ఇక్కడ not only చదువు, ఇందాక ప్రాజెక్ట్స్, ట్రైనింగ్ అని చెప్పేదే కాకుండా వాళ్ళకి ఇంగ్లీష్ స్పీకింగ్ స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ, ఎంప్లాయబిలిటీ స్కిల్స్ అంటే ఉద్యోగానికి తగ్గ స్కిల్స్ కానీ ఫస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేస్తాం సార్. ఫస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేయడం every year, even State Board of Technical Education కూడా వారానికి మూడు పీరియడ్లు ఖచ్చితంగా ఉండాలని టైం టేబుల్ పెట్టింది సార్. ఆ టైం టేబుల్ పెట్టడం వల్ల మేము దాన్ని అలాట్ చేస్తాం. అలాట్ చేసి వదిలేయడమే కాకుండా వాళ్ళు ఖచ్చితంగా కండక్ట్ చేస్తాం ప్రతి వారం. దాన్ని మేము బయట నుంచి తీసుకొస్తాం. మాకు స్పెషల్ ట్రైనీస్ కూడా ఉన్నారు, మా క్యాంపస్ లోనే ఉన్నారు. దానికి కూడా మా సార్ ఒక టీం రిక్రూట్ చేశారు. వాళ్ళు ఫస్ట్ ఇయర్ నుంచే స్టార్ట్ చేస్తే థర్డ్ ఇయర్ కల్లా ఫ్రీగా వాళ్ళు ఇంటర్వ్యూస్ ఫేస్ చేయగలుగుతారు, ఆన్సర్స్ చెప్పగలుగుతారు అనే పాయింట్ లో అలా కండక్ట్ చేశారు.
కండక్ట్ చేయడం వల్ల వాళ్ళకి ప్రాజెక్ట్స్ పార్టిసిపేట్ చేస్తారు. ఈవెన్ స్పోర్ట్స్ లో కూడా state level and district level participate చేశారు. ఆ ట్రైనింగ్ వల్ల వాళ్ళకి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్ the same time మా we have an alumni, Hindu College alumni ఉంది సార్. హిందూ కాలేజ్ అలుమిని నుంచి హైదరాబాద్ బ్రాంచ్ ఉంది, బెంగళూరు బ్రాంచ్ ఉంది. We will get the placements for the students, will show the path for the placement and they're flourishing now. అలాగే జాబ్స్ వస్తారు
కొత్తగా డిప్లొమాలో చేరే విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం?
sir. Yes sir. So as I said earlier, polytechnic కొత్తగా చేరాలనుకుంటే ఎవరైనా సరే, స్టూడెంట్స్, ఏ స్టూడెంట్స్ అయినా సరే, ఫస్ట్ అండర్స్టాండ్ అన్నిటి ఇంజనీరింగ్ కి మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కామన్ అని చెప్పాను. ఏ బ్రాంచ్ అయితే సెలెక్ట్ చేసుకుందాం అనుకున్నారో మీ చాయిస్, మీ ఇంట్రెస్ట్, మీ ఫేస్ బ్యాక్ తో స్టార్ట్ చేయండి. అన్ని ఇంజనీరింగ్ స్ట్రీమ్స్ ఒకటేనండి. There is no difference in the engineering streams. ఇప్పుడు జనరల్ గా అందరు కంప్యూటర్ సైన్స్ అంటారు. బట్ అక్కడ వచ్చేసరికి ఏంటంటే మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చేసరికి ఏమో గాడ్ ఫాదర్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటాము, సివిల్ ఇంజనీరింగ్ వచ్చేసరికి మదర్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటాం. బట్ ఆ రెండు ఇప్పుడు ఎక్కడ వినపడటం లేదు. But they are not gone, they are evergreen, they are evergreen. History చూసుకుంటే అలా ఉంటుంది. But it is of some saying ఉంది ఏంటంటే in Rome live like Roman అన్నట్టుగా కరెంట్ వేవ్ అలా ఉంది కాబట్టి అలా వెళ్తుంది. But again the wave turns అనేది ఉంటుంది.
Yes,
Not if not now, later.
old is gold.
అదే yes, that's that will be happen and there is no change in that. But get the interest of that. First get the interest. A field అయితే మీరు ఉన్నారో ఆ సబ్ ఆ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోండి. If you are selected Hindu College, I'm definitely say that. ఇక్కడ నేను ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. Total twenty three years experience నాకు ఉంది. ప్రీవియస్ కాలేజ్ వర్క్ చేశాను. There is no ఒకటి చెప్పి ఒకటి చేయడం అనేది జరగదు ఇక్కడ. Whatever said, that will be delivered. Whatever promised, that will be given. That for sure. Right from director దగ్గర నుంచి not only HOD, కింద ఫ్యాకల్టీ వరకు జరుగుతుందండి. All faculties are available. Library is available up to six o'clock. Sports are available up to six o'clock. All faculty will be available. You can even discuss freely with the directors and director తో మాట్లాడొచ్చు, సెక్రటరీ గారితో. ఇంకా క్లోజ్ ఉండే స్టూడెంట్సే, మాకన్నా క్లోజ్ ఉండే స్టూడెంట్స్ ఏనండి. వెళ్తూ వెళ్తూ మాట్లాడేసి వెళ్ళిపోతారు, వెళ్తూ వెళ్తూ అడుగుతూ వెళ్ళిపోతుంటారు. ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు, నాకు అది కావాలి, నాకు ఇది పెట్టండి, ఇది ఉంచితే బాగుంటుంది, మాకు స్పోర్ట్స్ ఒకటి ఎక్స్ట్రా ఇవ్వండి, డాన్స్ ప్రాక్టీస్ చేయండి, నేను చేసుకుంటాను. They are very freely mingle. అసలు అక్కడ డిఫరెన్స్ కనిపిస్తుంది అండి. లైక్ మన చైల్డ్, అందరు చిల్డ్రన్ లాగానే మాట్లాడతాము. అంత అట్మాస్ఫియర్, అంత ఓపెన్ అట్మాస్ఫియర్ ఉంటుంది. స్పోర్ట్స్ కంపల్సరీ జరుగుతాయి, యాక్టివిటీస్ కంపల్సరీ జరుగుతాయి, కల్చరల్ కంపల్సరీ జరుగుతుంది, ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ కంపల్సరీ జరుగుతాయి. లైక్ ఇయర్లీ బాపట్ల బీచ్ తీసుకెళ్తూ ఉంటాము. అలాగే నాలెడ్జ్ సెంటర్ అని చెప్పి ఎస్ఆర్ఎం కాలేజ్ యూనివర్సిటీకి తీసుకెళ్తాము. Because they have to know more of things, not only in the class. Class room లో నాలుగు గోడల మధ్య నాలుగు విన్నదే కరెక్ట్ అనేది అనుకోకూడదు. ఎప్పుడు చదువు అనేది అవుట్ సైడ్ చూడాలి, చదివింది గమనించాలి, ఓహో ఇలా ఉందా అని తెలుసుకోవాలి. అది అట్లా నేర్పాలని అంటారు మా డైరెక్టర్ గారు ఎప్పుడు, మా సెక్రటరీ గారు ఎప్పుడు. నోటు ఇట్లా డెఫినేషన్ లాగా ఇదే రాయండి, ఇదే మార్కులు అని.
కాదు, జీవితాన్ని బయట చూపించండి, మీ ఎడ్యుకేషన్ బయట ఇంజనీరింగ్ అనేది అప్లికేషన్ లో చూపించండి అంటారు. అది వన్ టు వన్ చేస్తామండి, వన్ టు వన్ స్టూడెంట్ చేస్తాము. Like one of our faculty side మేము బ్యాచెస్ గా డివైడ్ చేస్తాం స్టూడెంట్స్ ని. ఒక్కొక్క ఫ్యాకల్టీకి ఒక బ్యాచ్ ఇస్తాము. టెన్ మెంబర్స్ అనుకోండి, ఫైవ్ మెంబర్స్ అనుకోండి. ఇచ్చినప్పుడు ఎవ్రీథింగ్ ఆ ఫ్యాకల్టీ చూస్తారు, ఎందుకు రాలేదు, ఎందుకు తినలేదు, ఎందుకు హోంవర్క్ చేయలేదు, ఏం ప్రాబ్లం వచ్చింది, ఎక్కడ ఎందుకు వెళ్ళింది. అట్లా చేయడం వల్ల ఎవ్రీ స్టూడెంట్ అందరికి పరిచయం అయిపోతారు. అలా చేసి వాళ్ళకి గైడ్ చేస్తామండి. ఒకవేళ పలానా సబ్జెక్ట్ ఇబ్బంది ఉంది, సాయంత్రం నాలుగున్నర నుంచి ఐదింటి కూర్చొని చెప్పించుకొని వెళ్తారండి. అంత అవైలబిలిటీలో ఫ్యాకల్టీ ఉంటారు. ఈవెన్ మా సెక్రటరీ కూడా ఫైవ్ థర్టీ దాకా క్యాంపస్ లో ఉండే వెళ్తారు. సో మా పీటీ సార్ కూడా క్యాంపస్ లో ఉండి వెళ్తారు. స్పోర్ట్స్ కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, వాళ్ళు ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ ఆడుకుంటారు. ఆడుకునే వాళ్ళకి మైండ్ షార్ప్ అవుతుంది, ఇంకొంచెం చదువుకుంటాడు. సో ఏ యాంగిల్లో స్టూడెంట్ ని చదువు తిప్పగలమో అన్ని యాంగిల్స్ వాడండి, అన్ని యాంగిల్స్ యూజ్ చేయండి. పేరెంట్స్ కి ప్రెజర్ పెట్టకండి, పేరెంట్స్ కోఆపరేషన్ తీసుకోండి. Parents must cooperate with teachers, but no don't put pressure on parents అనే పాయింట్ ఒకటి రైజ్ చేస్తారు ఇప్పుడు మా సెక్రటరీ గారు. సో ఈ will give pleasure తో చదువుకోవాలి, not pressure తో చదువుకోకూడదు అంటారు ఆయన. ఇప్పుడు you should feel more pleasure. ఇక్కడ కాలేజ్కి వెళ్ళాలి అని అతనికి అనిపించాలి, బా వెళ్ళాలా అని మాత్రం అనుకోకూడదు అనే పాయింట్లో ఆయన ఉంటారు సార్. మేము అది కంపల్సరీ ఇంప్లిమెంట్ చేస్తాం, ఇక్కడ అందరం కలిసి ఇంప్లిమెంట్ చేస్తాము. ఎందుకు అందులో అట్మాస్ఫియర్ ఉంది, ఆ వే ఆఫ్ ఎడ్యుకేషన్ ఉంది, ఆ వే ఆఫ్ గైడెన్స్ ఉంది, ఆ వే ఆఫ్ ప్లేస్మెంట్స్ ఉన్నాయి. ఆ విధంగా మేము అన్ని ఫుల్ ఫ్లెడ్జ్ సాటిస్ఫై చేస్తాం. విజిట్ చేసి చూసుకొని కంపేర్ చేసుకుని డెసిషన్ తీసుకొని అనేది నా విజ్ఞప్తి సార్.
చాలా చక్కగా.